గుర్తెరిగే శరీరంబని నిరతము బలికెదవు ఎప్పుడు నితర జనులతో. గురుతెరిగే తనువు ఎట్టిది గురుతెక్కడయున్నదదియు గురిగా జెప్పుమూరా. ఎరిగే తనువ ఎరిగి దెల్పుమూరా. ఎరుక మరుపులా ఎరిగేదా ఎరిగిందా, ఎరుక మరుపులా ఎరిగేదా ఎరిగిందా, ఎరుగబడినదా అది ఏర్పడియున్నదా గురిగా జెప్పుమూరా. ఎరిగే తనువా ఎరిగి దెల్పుమూరా.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ భూమానంద మందిప్పల హనుమంత రాజయోగి విరచితంబైనటువంటి అచల పరిపూర్ణ పరతత్వ కందార్థ దరువులలో ఈరోజు మనం 10వ కందార్థం. మనం ఇప్పటి వరకు కూడా అచల పరిపూర్ణ గురు సార్వభౌములైనటువంటి భూమానందుల వారి కందార్థ శైలి, భావాతీతమైనటువంటి ఉనికి ఎలాంటిదో దర్శిస్తూ వస్తున్నాం. ఇక్కడ గుర్తు గురించి ఈ కందార్థంలో చెప్తున్నారు. గుర్తును శరీరాన్ని గురించి అందరూ అంటూ ఉంటారు, అదే అంటున్నారు గురుదేవులు. శిష్య, గుర్తిరిగే శరీరంబని నిరతము పలికెదవు ఎప్పుడు నితర జనులతో అంటూ ఉంటున్నావు. గుర్తెరిగే శరీరము అని అంటే ఏంటి? గుర్తు ఎరిగే శరీరము వేరు వేరుగా భావన చెంది అలా అంటున్నావు. అసలు ఏనాడైనా నీవు పలికేటువంటి, ఇతరులతో నీవు అనేటువంటి ఆ గుర్తు కానీ ఎరిగే తనువుని కానీ కనుగొన్నావా అంటున్నావు. షోడశాక్షరిని గుర్చి మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అనేటువంటి పలుకైతే అది దీక్షిత సిద్ధాంత షోడశి మహాగోప్యమైనటువంటి మంత్రరాజమది. మంత్రము కాని మంత్రం అది, నిజగురు సూత్రమై ఉన్నది అది. అలా పలుకుతూ ఉన్నావు. అసలు గుర్తెరిగే శరీరము అంటే ఏంటి? గుర్తు అంటే ఏంటి?
నీ మదిలో, నీ జ్ఞప్తిలో ఏదైతే అనేకముగా భావన చెందుతూ ఉన్నదో, అలా స్ఫురణ కావించుకుంటూ ఉన్నదో, నీలోనే తలపోస్తూ ఉన్నదో, తలపోసినదేదో దానిని బాహ్యంగా అంతరంగా దర్శిస్తూ ఉన్నదో ఆ గుర్తుల సమూహమే నీవు. ఈ గుర్తు దేనిలో ఉన్నది? శరీరంలోనే ఉన్నది, ఆవరణంలోనే ఉన్నది. అయితే ఆవరణాంతం కూడా గుర్తెరిగే శరీరము ఏమీ లేనిది అనేటువంటి దానిని విడువవద్దు అంటారు సిద్ధాంతకర్త. నువ్వు మాటలతో పలకటం కాదు. అందుకే గురు తెరిగే తనువు ఎట్టిది, గురు తెక్కడయున్నదదియు గురిగా జెప్పుమురా, ఎరిగే తనువా ఎరిగి తెలుపుమురా. ఇక్కడ చెప్తున్నారు హనుమంత రాజయోగేంద్రుల వారు. గురు తెరిగే తనువు ఎలాంటిది? ఎలాంటిది గురు తెరిగే తనువు? ఏమీ లేనిది, కలలాంటిది. ఇదే దీని సమాధానం. మూలము లేకనే తోచినటువంటిదే కాని మరొకటి కాదు. గురుతు ఎక్కడ ఉన్నది? ఆవరణలోనే ఉన్నది గురుతు, ఉపాధిలోనే ఉన్నది గురుతు, అది ప్రత్యేకంగా లేదు. గురుతు ఎరిగే తనువు రెండూ కూడా ఒకదానిని విడచి మరొకటి లేదు. అయితే దాన్ని గురిగా చెప్పమంటున్నారు. అది ఆ గురుతు ఎక్కడైతే ఉన్నదో దానిని ప్రత్యక్షంగా దర్శించి వీక్షించిన వారికి తెలుస్తుంది ఆ గుర్తు ఎక్కడ ఉన్నదని. పంచతన్మాత్రలను ఏదైతే గుర్తిరుగుతూ ఉన్నదో, పంచరంగుల మధ్య చేరి ఏదైతే ఆట చెందుతూ ఆడిస్తూ ఆడుతూ ఉన్నదో, చూపుగా ఉంటూ చూచుటగా ఉంటూ చూడబడేదిగా ఏదైతే త్రిపుటిగా ఉన్నదో, మరలా నీకేమనిపిస్తుంది? అది విడివిడిగా అనిపిస్తూ ఉన్నది. అది విడి కాదది. ఇది గురిగా తెలిసినటువంటి వారికి, ఆ లక్ష్యాన్ని అందుకున్నటువంటి వారికి, లక్షణయుతులైనటువంటి వారికి. ఇంకా తెలియచేయాలి అంటే త్రిలక్షణములు ఏవైతే ఉన్నవో వాటిని మీరినటువంటి వారికి, వారికి ఎరిగే తనువు ఏదైతే ఉన్నదో, ఎరిగే తనువా ఎరిగి తెలుపుమురా. ఎరగకుండా అనటం కాదు, ఎరగకుండా మొరగటము కాదు.
గురుపదముల మీద ఒరిగి గురు గోప్యాన్ని మరిగినటువంటి వారి మరుగది వారు ఎరిగి చెప్పగలరు. ఎరుక మరుపులా ఎరిగేదా ఎరిగిందా? గుర్తనేది ఎరుక లేక మరుపా, లేక ఎరిగేదా, లేక ఎరుగుచున్నదా, ఎరుగబడినదా, అది ఏర్పాడి ఉన్నదా గురిగా చెప్పుమురా. తీరిపోతుంది, తెర తొలగిపోతుంది ఈ విచారణలో. మహనీయులు అలా అందజేశారు మనకు. ఇది శివరామ దీక్షిత సిద్ధాంత భ్రాంతి రహిత పద్ధతి. ఇది ఎరుక మరపులా ఎరిగేదా ఎరిగిందా, ఈ గుర్తు అనబడేటువంటిది ఎరుక. ఇందుకే భ్రాంతి లేకుండా చెప్పేటువంటి గురువు దుర్లభం అంటారు చైతన్య నిరసన ప్రకరణంలో శివరామ దీక్షితుల వారు. ఇది తెలుసుకోవాలంటే, ఈ మర్మము తెలుసుకోవాలి అంటే వేద శాస్త్రాల చేత అవుతుందేమో అంటే కాదు. ఎందుకని ఈ గుర్తెరిగే శరీరమే సర్వం అన్నది కనుక సర్వకాలం కూడా ఈ వికారం తప్పదు. ఎందుకని ఇవన్నీ చేస్తూ ఉన్నది గుర్తే. గురుతే సకలం, గురుతే మూలం, గురుతే సర్వసాక్షి, గురుతే విక్షేప ఆవరణం. అది ఎరుక కాదు, మరపు కాదు. అదే ఎరుగుతూ ఉన్నది, అదే మరుపుగాను ఉన్నది, రెండు అదే ఉన్నది. ఏమీ లేకనే అన్నీ అయి ఆటాడుతూ ఉన్నది అది. అందుకే అది ఎరుక కాదు, మరుపు కాదు. ఎప్పుడు గురు తిరిగినప్పుడు ఏమీ లేనిదవుతుంది, ఏమీ లేని శూన్యమవుతుంది అక్కడ. ఎరిగేది అదే, ఎరిగిందా అదే, ఎరుగబడినదా అదే. ఇదే చెప్పింది మనం త్రిపుటి అని. అది ఏర్పాడి ఉన్నదా? ఏర్పాటయ్యేందుకు ఏం కావాలి? ఒక కర్త కావాలి. అది ఏర్పాటైనదా? కాదు. అయితే ఏర్పడలేదా? ఏర్పడినది. ఎలా? మూలము లేకనే. ఈ కిటుకు, ఈ కీలు కావాలి. పాచి తీగవలే, వృక్ష బదనికవలే. మూలం ఉన్నదా? మూలం లేదు. అయితే లేదా? అది ఉన్నది. ఎలా ఏర్పడినది? తనకు తానుగా, తనంతట తానుగా మూలము లేకనే తోపింపబడినటువంటి ఈ చైతన్యమనే గుర్తు ఏదైతే ఉన్నదో అది అలా ఏర్పడినది. ఇది గురిగా తెలుపుమురా, గురిగా చెప్పు. అంతేగాని దర్శించక, ఎరుక ఏదో వీక్షించక, దానిని గమనించక అది వేరే నేను వేరే అనేటువంటి భావంతో చెప్పినట్టయితే కుదరదు. అందుకే చెప్తున్నారు, ఎరిగే తనువా ఎరిగి తెలుపుమురా. ఎరిగే తనువా అది కాదు, పోనీ ఎరిగే గుర్తా అది కాదు, మరి ఏటి?
ఈ రెండు అదే, ఈ రెండు కానిది అదే, లేకుండా పోతున్నది అదే, వస్తున్నాననేటువంటి భ్రాంతి చెందుతూ ఉన్నది అదే. జ్ఞాత జ్ఞాన జ్ఞేయములుగా, ద్రష్ట దృష్టి దృశ్యములుగా అదే నేను, అదే మేను. ఈ నేను మేనుల ద్వంద్వమే ఇది. ఈ కందార్థములో ఆ మహనీయులు రచించినటువంటిది అదే. త్రిపుటి రహితమైనటువంటి విధానాన్ని షోడశి మర్మము ద్వారా తెలుసుకోవాలి. మూలం ఒక్క సూత్రం ఇక్కడ దీనిలో ఉన్నది. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని దృఢమైతే ఇక బోధ లేదు. అచలం ఎక్కడున్నదంటే ఎక్కడుంది అచలం? మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని దృఢమైతే అదే అచలం, అదే పరిపూర్ణ బోధ. మూలం లేని ఈ గుర్తు, ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని సంతతం సర్వకాలం ఆ అభ్యాసమే, ఇక వేరే అభ్యాసం లేదు, దీనికి వేరే సాధన లేదు. ఒక్కటే అయినా బాధ ఉండదు. ఉన్నది ఎలాగూ ఉంటుంది, ఉన్నదానికి రాకడా లేదు, పోకడా లేదు. ఎందుకని? అది పుట్టని చావనిది కనుక అనేటువంటి భావాన్ని మనకు 10వ కందార్థం ద్వారా తెలియజేశారు. తరువాయి కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.